Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
Present TV ఇండస్ట్రీని ఏలుతున్న సంస్థ mallemala productions అని మనం నిజంగా చెప్పుకోవచ్చండి. ఎంఎస్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన ఈ సంస్థ వాళ్ళ కొడుకు shyam prasad reddy గారు కంటిన్యూ చేస్తూ ఎన్నో షోస్కి హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్కి వన్ ఆఫ్ the biggest ఎంటర్టైన్మెంట్కి పెద్దపీట వేస్తూ మనందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తున్న వన్ ఆఫ్ the best సంస్థ అంటే అది mallemala productions అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ రన్నింగ్లోనే ఒక 14 షోస్ ఉంటే ఆల్రెడీ కంప్లీట్ అయ్యి అండ్ హిస్టరీ క్రియేట్ చేసిన వాటన్నిటితో కలిపితే నియర్లీ ఒక 50 షోస్ని సింపుల్గా కంప్లీట్ చేసుకొని ఇంకా కంటిన్యూ చేస్తూ ఎన్నో ఎంటర్టైన్మెంట్ సంస్థలకి మనకి బాగా కంటిన్యూగా ఎడిట్ చేసిన సంస్థ అంటే అది mallemala productions అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ కంటిన్యూలో ఉన్న Jabardasth, extra Jabardasth, Golmaal, Pataas, Dhee Jodi, Pove Pora, Cash, Babai hotel ETV అభిరుచిలో and Racha Rambola comedy stand up show and Kirrak comedy show ఇవి యూట్యూబ్లో and Nalugu Sthamabalata one of the biggest serial and Anubhavinchu Raja and super Bheem game show and star Mahila ఇలా ఎన్నో షోస్ ప్రజెంట్ కంటిన్యూ అవుతూ ఉన్నాయండి. దీంట్లో రీసెంట్గా కంప్లీట్ చేసుకుని ఏంటంటే star mahila, anubavinchu raja ఇవి ఆల్రెడీ కంప్లీట్ అయినాయి. అండ్ సీరియల్స్లలో కూడా బాగా పాపులర్ అయ్యి nalugu sthamabalata అండ్ రీసెంట్గా స్టార్ట్ అయిన golmal బాగా హిట్టింగ్ లిస్ట్లోకి వెళ్ళింది. అండ్ గేమ్ షోస్లలో super Bheem game show super hit అయింది. అండ్ ప్రజెంట్ ఎంటర్టైన్మెంట్లో one of the biggest highest TRP ratings కొల్లగొడుతున్న shows Jabardasth, extra Jabardasth, Pataas, Cash ఇవి రియల్గా ఈ mallemala productions అని చెప్పుకోవడానికి రియల్గా ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చండి. అండ్ రీసెంట్గా pove pora కూడా one of the biggest high TRP ratings కొల్లగొడుతుంది. And dance షోస్లలో ఎవరు క్రియేట్ చేయని హిస్టరీ mallemala productions క్రియేట్ చేసింది. ఢీ జోడీని అంటే డీని సీజన్ 11 దాకా తీసుకొచ్చి one of the highest TRP rating కొల్లగొడుతున్న సంస్థ కూడా అది mallemala productions అని చెప్పుకోవచ్చు. అండ్ అటు సీరియల్స్లలో, ఇటు గేమ్ షోస్లలో, అటు కామెడీ ఎంటర్టైన్మెంట్స్లలో, ఇటు డ్యాన్స్ షోలో, అటు కుకింగ్లలో, what ever అండి, ప్రతి ఒక్క దాంట్లో పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్క దాంట్లో తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకున్న హైయెస్ట్ టీఆర్పీ రేట్ కొల్లగొడుతున్న ఏకైక సంస్థ అది mallemala productions. Shyam Prasad Reddy గారు దగ్గరుండి చూసుకుంటున్న ఈ సంస్థకి మనం ఒకసారి సెల్యూట్ చెప్పుకోవచ్చు. ఇవేగాక వాళ్ళకు వచ్చిన న్యూ ఐడియాస్లలో ప్రతి ఒక్కటి హిట్టింగ్ అవుతుందండి. ఎవ్రీ ఫెస్టివల్కి ప్రతి ఒక్క కుటుంబాన్ని ఎంజాయ్మెంట్గా ఎంజాయ్ మూడ్లోకి తీసుకెళ్ళడానికి ప్రతి ఫెస్టివల్కి మనకు ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అనేది డిసైడ్ చేస్తున్నారు. Sudheer gadi pelligola రీసెంట్గా అండ్ సంక్రాంతికి స్పెషల్గా సకుటుంబ వారి సపరివారి సమేతంగా అండ్ న్యూ ఇయర్ స్పెషల్గా evadigola vadidhe అండ్ దీపావళి స్పెషల్గా tarajuvvalu అండ్ వినాయకుడి స్పెషల్గా vachaddayo swami and Sankranti స్పెషల్గా సరదా సంక్రాంతి అండ్ ఇలా ప్రతి ఫెస్టివల్కి ఒక షోని డిజైన్ చేస్తూ ఆ షోని హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్ వైపు తీసుకెళ్తున్న ఏకైక సంస్థ అది mallemala productions అని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్న టీం కూడా అండి, ఈచ్ అండ్ ఎవ్రీ డైరెక్టర్ చాలా ప్యాషనెట్గా వర్క్ చేస్తూ ప్రతి ఒక్కరికి 100% కామెడీ ఇవ్వాలని చెప్పి, అండ్ వీళ్ళు క్రియేట్ చేసిన షోస్ నుంచి బయటకు వచ్చిన స్టార్స్ ఎంతో మంది ప్రజెంట్ ఇండస్ట్రీలో హై పొజిషన్లో సెటిల్ అయ్యారంటే మనం చెప్పుకోవచ్చు. అటు సైడ్ డ్యాన్స్ నుంచి అయితే శేఖర్ మాస్టర్ కానీ, జానీ మాస్టర్ కానీ, ఇటు సైడ్ కామెడీ నుంచి అయితే మనకి sudigaali sudheer గారు కానీ, అండ్ రిమైనింగ్ వాళ్ళు కానీ, అండ్ ధనరాజు గారు, వేణు గారు, అండ్ యాంకర్స్ నుంచి ప్రదీప్ మాచిరాజు గారు, అండ్ మనకి అవుట్పుట్స్లో చూసుకున్నట్లయితే అనసూయ గారు, రష్మి గారు, ప్రతి ఒక్కరికి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసిందంటే అది రియల్గా mallemala productions షోస్ వల్లే అని మాత్రం 100% మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ కూడా రియల్గా యూట్యూబ్లో ఒక బిగ్గెస్ట్ ఎంటర్టైన్మెంట్ సంస్థ అంటే అది mallemala productions అని చెప్పుకోవచ్చు. ఏ ఛానల్ వాళ్ళు మా యూట్యూబ్లో కంటిన్యూగా అప్డేట్స్ ఇవ్వరండి. ఒక మల్లెమాల సంస్థ ఈటీవీ షోస్ మాత్రమే మనకి ప్రతి ఎపిసోడ్ యూట్యూబ్లో అవైలబుల్గా ఉంచుతూ ఫ్యాన్స్కి ఇంకా అతి దగ్గరలో చేరువైన ఏకైక సంస్థ అది mallemala productions. సో ఇలా ఇంకా మరిన్ని షోస్తో మన ముందుకు రావాలి, మరిన్ని కొత్త ప్రయోగాలతో, కొత్త ఎంటర్టైన్మెంట్తో, కొత్త షోస్తో మన ముందుకు వచ్చి ఇంకా ఎంటర్టైన్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.